ఓకే.
కాంట్రాస్ట్ దుపట్టాస్ ఎక్సలెంట్ ఉంటాయి దీనికి.
హ్మ్.
ఇది చూడండి, ఇది లోటస్ డిజైన్. ఈ లోటస్ డిజైన్లో వచ్చి ఇట్లా కాంట్రాస్ట్.
ఓకే.
ఇవి కూడా చాలా మంచిగా నడుస్తున్నాయి.
హ్మ్.
Sequence with scallop border.
హ్మ్.
ఇది వచ్చేసి మొత్తం యానిమల్ థీమ్ ఉంది.
ఓకే.
దీంట్లో ఏమిటంటే మల్టీ మల్టిపల్ మల్టీ కలర్స్ కూడా ఉంది, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ యానిమల్స్ కూడా ఉంది.
హ్మ్.
ఇది వచ్చేసి కట్ వర్క్ దుపట్టా. అట్లానే ఆరెంజ్, రస్ట్ ఏదైనా కలర్ వేసుకోవచ్చు మనం.
తీసుకోవచ్చు. హ్మ్.
బట్ గ్రీన్, మేము వైట్కి గ్రీన్ చాలా మంచిగా పేర్ అవుతుంది అని ఇది చూపిస్తున్నాం.
బ్రైట్‌గా కనిపించిద్ది. హ్మ్.
ఇది చూడండి, ఇట్లా దుపట్టా వేస్తే చాలా మంచిగా ఉంటుంది.
ఓహ్!
ఇది చూడండి, లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్లో ఉంది దుపట్టా.
నైస్. హ్మ్.
ఇది చూడండి ఎంత బాగా పేరైంది.
యాహ్!
ఇట్లా magenta dupatta, cut work dupatta, chinon ఇట్లా వేస్తే చాలా మంచిగా ఉంటుంది.
హ్మ్.
ఇది ఇవే కాకుండా మన దగ్గర దుపట్టాస్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. దీనికి కూడా మొత్తం స్కాలా బార్డర్ ఉంది.
ఓకే.
ఇది చూడండి, దీనికి చాలా మంది సెల్ఫ్ దుపట్టాస్ కూడా వేస్తున్నారు.
ఓకే.
సెల్ఫ్ దుపట్టాస్ కూడా బాగున్నాయి. Violet and pink combination.
Okay.
ఇట్లా దీనికి మీరు మస్టర్డ్ ఎల్లో కూడా వేసుకోవచ్చు దుపట్టా. కలర్స్ అయితే వేరీ కలర్స్ చేంజ్ చేయొచ్చు మీరు.
హ్మ్. హే ఆల్, నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను poornima. లెహంగాస్ కానీ ఫ్యామిలీ కాంబోస్ చేయించుకోవడానికి ఈ ఫెస్టివ్ అండ్ వెడ్డింగ్ సీజన్కి అదిరిపోయే ట్రెండింగ్ ఫ్యాబ్రిక్స్ని నేను మీతో షేర్ చేయబోతున్నాను from Swathi fabric stores, Secunderabad. Mahankali అమ్మవారి టెంపుల్కి జస్ట్ వెనుక వైపునే ఉంటుంది. చాలా famous and very big shop అండి. ఇక్కడ మీకు దొరకని డిజైనర్ ఫ్యాబ్రిక్ ఉండదు. లెహంగాస్కి కానీ డిజైనర్ శారీ బ్లౌజెస్కి కానీ చాలా వెరైటీస్ దొరుకుతాయి. ఇప్పుడు మేము క్లియర్గా photos and like videos and colours, designs, prices చెప్పబోతున్నాము. So ఇక్కడ ఇక్కడ హైదరాబాద్లో లేని వాళ్ళు ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. చాలా ట్రస్టెడ్ అండి. Hi sir.
నమస్తే మేడం.
నమస్తే సార్. సో మన లాస్ట్ వీడియోస్లో కూడా కొన్ని మంచి ట్రెండింగ్ డిజైన్స్ చూపించాము.
అవును,
ఆ లెహంగాస్కి కొన్ని ప్యాటర్న్స్ అందులో చూపించామండి. అందులో మనకి డోలా సిల్క్ మెటీరియల్లో టెన్ లేటెస్ట్ డిజైన్స్, ఈచ్ డిజైన్కి ట్వెల్వ్ కలర్స్ చూపించామండి. అండ్ ఈ వీడియోలో ఏం చూపించబోతున్నామండి?
అలాంటి దాంట్లోనే కొంచెం అవన్నీ వచ్చేసి eight fifty, nine hundred, thousand rupees మీటర్లో ఉన్నాయి. చాలామంది ఇలా అడుగుతారు, అవన్నీ కాకుండా కొంచెం తక్కువ ప్రైజెస్లో ఏమైనా ఉన్నాయంటే వా వాళ్ళ కోసం మన దగ్గర తక్కువ ప్రైజెస్లో కూడా ఉన్నాయి. మన దగ్గర అలాంటి దాంట్లో four hundred and seventy five rupees నుంచి మీటర్ స్టార్ట్ అవుతుంది. Up to rupees six fifty rupees మీటర్లో varieties ఉన్నాయి.
ఓకే, షూర్ అండి.
అవన్నీ వెరైటీస్ చూపిస్తాం చూడండి మేడం. ఇది వచ్చేసి సిల్క్ క్లాత్ పైన ఉండే, ఇంతకుముందు అది డోలా సిల్క్ ఉండే కదా, ఇది వచ్చేసి సిల్క్ బేస్ ఉంది. ఇది చూడండి, ఇది వచ్చేసి సిల్క్ బేస్. సిల్క్ బేస్ పైన ఇట్లా మల్టీ కలర్ వర్క్. ఇది ఏమిటంటే యానిమల్ థీమ్. ఇప్పుడు చాలా థీమ్స్ నడుస్తున్నాయి. జంగల్ థీమ్ ఉంది, యానిమల్ థీమ్ ఉంది. ఇట్లా చూడండి, దీనికి వచ్చేసి మొత్తం స్కా స్కాలా బార్డర్ ఉంది, సీక్వెన్స్ విత్ స్కాలా బార్డర్. ఇది వచ్చేసి మొత్తం యానిమల్ థీమ్ ఉంది.
ఓకే.
దీంట్లో ఏమిటంటే మల్టీ మల్టిపల్ మల్టీ కలర్స్ కూడా ఉంది, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ యానిమల్స్ కూడా ఉంది.
ఓకే.
ఇలాంటి దానికి మనకి డిఫరెంట్ దుపట్టాస్, డిఫరెంట్ స్టైల్లో, డిఫరెంట్ కాన్సెప్ట్లో దుపట్టాస్ కూడా ఉంటాయి మన దగ్గర.
ఓకే.
అది కూడా కొన్నిటికి సిల్క్లో, కొన్నిటికి జార్జెట్లో, కొన్నిటికి టిష్యూస్లో అట్లా పేరప్ చేసి చూపిస్తాం.
ఓకే.
ఇంకా ఇవన్నీ వచ్చేసి ఈ ఈ వీడియోలో చూపించిన అన్ని ఐటమ్స్ వచ్చేసి four hundred and seventy five rupees meter నుంచి సిక్స్ ఫిఫ్టీ వరకు ఉంటుంది.
Last
specific ఈ డిజైన్ది చూస్తే సిక్స్ ఫిఫ్టీ ఉంది.
six fifty.
High నుంచి లో చూపిస్తున్నాం ఇవన్నీ.
So దీనికి ఏంటంటే ఇది లెహంగా తీసుకొని బ్లౌజ్ కూడా ఇదే తీసేసుకోవచ్చు.
అవును, బ్లౌజ్ కూడా ఇది తీసుకోవచ్చు. దుపట్టాసే ఆప్షన్స్. దుపట్టాస్ ఏమంటే జార్జెట్ దుపట్టాస్ తీసుకోవచ్చు, సిల్క్లో టూ సైడ్లో కలంకారీ దుపట్టాస్ ఉన్నాయి, అవి తీసుకోవచ్చు. ఇది చూడండి, ఇప్పుడు దీనికి ఇట్లా కాంట్రాస్ట్ దుపట్టా ఇట్లా పేరప్ చేసుకోవచ్చు మనం పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో.
ఓకే, చాలా బాగుంది.
ఇది కూడా చూడండి, ఇట్లా దీనికి ఏమిటంటే టూ సైడ్ స్కాలప్ ఉంటుంది.
ఓకే.
ఇది వచ్చేసి దుపట్టా లాగా టూ సైడ్ స్కాలప్ ఉంటుంది, టూ సైడ్ బార్డర్ ఉంటుంది, కలంకారీ బార్డర్.
ఓకే.
ఇట్లా ఇలా దుపట్టాస్ యూస్ చేసుకోవచ్చు. కాంట్రాస్ట్ కలర్స్, ఇది పింక్ ఉంది, పింక్ కావాలంటే పింక్ కాదు ఎల్లో ఎక్కువ ఉంది దీంట్లో. ఇది చూడండి, ఇట్లా yellow yellow and green ఇట్లా కూడా మనం పేరప్ చేసుకోవచ్చు.
అవును. okay
అది
ఓకే ఓకే. సో మంచి కలర్ ఆప్షన్ అండి. అంటే ఇంకా ఇదే కాకుండా మీకు ఎనీ ఆఫ్ the colour కావాలన్నా అవైలబుల్ ఉంటుంది.
అవైలబుల్ ఉంటుంది. జస్ట్ ఇన్ కేస్ చూడండి, ఇట్లా కలంకారీ దుపట్టాస్ వద్దు అంటే మనం ఇట్లా జార్జెట్ చినాన్ దుపట్టాస్ కూడా వేసుకోవచ్చు. ఇది చూడండి, ఇది కూడా డిఫరెంట్గా కనిపిస్తుంది, గ్రీన్ అండ్ మెజెంటా కలర్, చాలా మంచిగా రిచ్ లుక్ వస్తుంది.
ఓకే.
ఇలా మనం magenta colour, yellow colour, mustard yellow colour, pink colour, blue colour, orange colour, దీంట్లో ఉన్న ఏదైనా కలర్స్ మనం దుపట్టాస్కి యూజ్ చేయొచ్చు.
దొరికేస్తుంది.
ఇది జస్ట్ ఫర్ రెఫరెన్సెస్ చూపిస్తున్నాం ఒక్కొక్కటి.
ఓకే.
ఇంకా దీంట్లో కలర్స్ డిజైన్స్ ఉంటాయి, మీకు అవన్నీ చూపిస్తా చూడండి.
ఓకే. ఈ పర్టికులర్ డిజైన్ మనకి six hundred six fifty six fifty.
six fifty, ఇది వచ్చేసి Six hundred and fifty. దీంట్లో మేజర్లీ సిక్స్ ఫిఫ్టీవే ఉన్నాయి.
Okay
కొన్ని ఐటమ్స్ వచ్చేసి ఫైవ్ సెవెంటీ ఫైవ్ ఉంది, ఇంకా కొన్ని వచ్చేసి ఫోర్ సెవెంటీ ఫైవ్ ఉంది.
ఓకే. ఇందులో ఉండే అదర్ కలర్ అండి.
ఇది చూడండి. ఇలాంటి దాంట్లో ఏమిటంటే minimum four colours, maximum six to seven colours ఉంటాయి. కొన్నిట్లో ఫోర్ కలర్సే ఉన్నాయి, కొన్నిట్లో సిక్స్ కలర్స్ ఉన్నాయి, అట్లా చూపిస్తాం.
ఓకే.
ఇది చూడండి, ఇది వచ్చేసి violet Trending colour.
Trending colour.
ఇంకా ఏమి ఇది ఏమిటంటే కొంచెం బట్ట కూడా డిఫరెంట్ ఉంది. ఇది మెన్స్లో చాలా బాగా లైక్ చేస్తున్నారు. ఇది ఫాలింగ్ కాకుండా కొంచెం స్టిఫ్గా ఉంది కదా, మెన్స్ కూడా చా జాకెట్ లాగా కుర్తాస్ లాగా చాలా మంచిగా లైక్ చేస్తున్నారు.
జాకెట్ లాగా స్టిచ్ చేసుకోవడానికి.
అట్లా దానికి మనం కుర్తాస్కి జాకెట్స్కి కూడా తీసుకోవచ్చు. ఇది చూడండి, దీంట్లో వచ్చేసి ఇంకొకటి కలర్. ఇది ఇంత ఇంత బ్రైట్ కనిపిస్తుంది చూడండి వైట్ పైన.
అవును అవును.
దీనికి మనం దుపట్టా ఇట్లా మెజెంటా దుపట్టా వేస్తే చాలా రిచ్ లుక్ వచ్చేస్తుంది. ఇది చూడండి, ఇట్లా magenta dupatta, cut work dupatta, chinon ఇట్లా వేస్తే చాలా మంచిగా ఉంటుంది.
ఓకే.
ఇది ఇవే కాకుండా మన దగ్గర దుపట్టాస్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా starting range rupees seven hundred ఉంది. సెవెన్ హండ్రెడ్ నుంచి దుపట్టాస్ వస్తే up to rupees two thousand.
ఓకే. Yeah.
దీనికి మీరు ఎట్లా కావాలి మీ రేంజ్ని బట్టి మీరు సెట్ చేసుకోవచ్చు. బట్ కలర్స్ అయితే మా దగ్గర ఉన్నాయి దుపట్టాస్లో.
ఓకే.
ఇప్పుడు చూడండి, దీంట్లో ఇంకొకటి కలర్. ఇంకా దీంట్లో కలర్స్ కూడా డిఫరెంట్ ఉన్నాయి.
ఇది చూడండి, ఇది జంగల్ థీమ్ మొత్తం అయిపోయింది. ఇలాంటి దాంట్లో ఫోర్ టు ఫైవ్ కలర్స్ ఉన్నాయి.
ఓకే.
డిజైన్స్ చాలా ఉన్నాయి. బట్ మళ్ళీ దీంట్లో ఇది జంగల్ థీమ్లో ఈ ఫోర్ కలర్స్ చూపించినాం. ఇది మళ్ళీ దాని తర్వాత ఇది ఫ్లోరల్, ఇది వచ్చేసి మొత్తం ఫ్లోరల్ డిజైన్.
ఓకే.
దీనికి కూడా మల్టిపుల్ ఆప్షన్స్, ఆరెంజ్ ఉంది, గ్రీన్ ఉంది, లైట్ పీచ్ ఉంది, అట్లా వేసుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు చూడండి, దీనికి కొంచెం బ్రైట్గా కనిపించాలని మేమైతే గ్రీన్ సజెస్ట్ చేస్తాం.
ఓకే.
ఇది గ్రీన్ సజెస్ట్ చేస్తే మంచిగా ఉంటుంది. ఇది చూడండి, ఇది వచ్చేసి కట్ వర్క్ దుపట్టా. అట్లానే ఆరెంజ్, రస్ట్ ఏదైనా కలర్ వేసుకోవచ్చు మనం.
తీసుకోవచ్చు. హ్మ్.
బట్ గ్రీన్, మేము వైట్కి గ్రీన్ చాలా మంచిగా పేర్ అవుతుంది అని ఇది చూపిస్తున్నాం, బ్రైట్గా కనిపిస్తుంది.
బ్రైట్‌గా కనిపించిద్ది. హ్మ్.
మళ్ళీ ఇలాంటి దాంట్లో కలర్స్ ఉన్నాయి.
ఓకే.
ఇది చూడండి.
ఇది కూడా సిక్స్ ఫిఫ్టీయేనా సార్?
అవును మేడం, ఇది కూడా సిక్స్ ఫిఫ్టీ. ఇంకా మేజర్లీ మేమేం ట్రై చేస్తున్నామంటే అన్నిట్లో వైట్స్ కంపల్సరీగా ఉండాలి, ఎందుకంటే చాలా ట్రెండింగ్లో ఉంది వైట్.
అవును. అవును. నైట్ పార్టీస్‌కి అన్నిటికి బావుంటది.
ఇప్పుడు చూడండి, ఇంకా అన్ని కలర్స్ ట్రెండింగ్ కలర్సే తెప్పించినాం.
హ్మ్.
కొంచెం తక్కువ సెలెక్షన్ ఛాన్సెస్ ఉన్నాయి దీంట్లో, ఎందుకంటే ఎక్కువ కలర్స్ లేవు కదా, అందుకోసం బెస్ట్ కలర్సే చేపించినాం మేము కూడా.
హ్మ్. అవును. ఓకే అండి.
ఇది చూడండి, వాయిలెట్, గ్రీన్స్, క్రీమ్, వాయిలెట్ అన్ని షేడ్స్ కవర్ చేసినాం. ఇది చూడండి గ్రీన్, దీనికి మనం ఇట్లా రెడ్ దుపట్టా,
ఓకే. ఓకే.
ఇది కలంకారీ దుపట్టా, కలంకారీ స్టైల్ దుపట్టా ఉంది చూడండి. ఇట్లా రెడ్ దుపట్టా కూడా పేరప్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇంకా ఇలా మన దగ్గర టూ సైడ్ బార్డర్ కలంకారీ దుపట్టా కాకుండా మల్టీ కలర్ ఆల్ ఓవర్లో మల్టీ కలర్ దుపట్టాస్ కూడా ఉన్నాయి.
హ్మ్.
అవి అప్కమింగ్ డిజైన్స్కి పేర్ చేసి చూపిస్తాం. ఇది చూడండి, ఇది అది వచ్చేసి ఫ్లోరల్ వచ్చేసినాయి అన్ని.
హ్మ్.
ఫ్లోరల్ కాకుండా ఇది చూడండి, మళ్ళీ jungle theme,
Okay.
animal theme, jungle theme, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్ ఉన్నాయి మన దగ్గర.
హ్మ్.
ఇప్పుడు ఇది చూడండి, ఇది వచ్చేసి మొత్తం ఇట్లా, దీనికి కూడా మొత్తం స్కాలప్ బార్డర్ ఉంది.
ఓకే.
ఇది చూడండి, దీనికి చాలామంది సెల్ఫ్ దుపట్టాస్ కూడా వేస్తున్నారు.
ఓకే.
సెల్ఫ్ దుపట్టాస్ కూడా బాగున్నాయి.
ఓకే.
మన ఇష్టం, సెల్ఫ్ కావాలంటే సెల్ఫ్, కాంట్రాస్ట్ కావాలంటే కాంట్రాస్ట్, మా దగ్గర ఆప్షన్స్ ఉన్నాయి. ఇది చూడండి, ఇదైతే ఎగ్జాక్ట్గా పేర్ అయింది దీనికి సెల్ఫ్లో సేమ్ డిజైన్.
అవును. సెల్ఫ్‌లో. హ్మ్.
ఇది చూడండి, ఇది ఎలిఫెంట్ పికాక్స్ వచ్చేసి ఇక్కడ కూడా సేమ్ ఎలిఫెంట్ పికాక్స్ ఎగ్జాక్ట్గా పేర్ అయింది.
ఓకే.
ఇట్లా మనం ఇట్లా కూడా సెల్ఫ్లో పేర్ చేసుకోవచ్చు, కాంట్రాస్ట్లో కావాలంటే కాంట్రాస్ట్లో పేర్ చేసుకోవచ్చు. ఇట్లా మన దగ్గర కాంట్రాస్ట్లో కూడా ఆప్షన్స్ ఉన్నాయి.
ఓకే.
ఇది చూడండి, దీనికి కాంట్రాస్ట్ పోవాలంటే కాంట్రాస్ట్ గ్రీన్ కలర్, ఇట్లా గ్రీన్ కూడా తీసుకోవచ్చు. ఇది చూడండి, ఇట్లా గ్రీన్ కూడా తీసుకోవచ్చు.
ఓకే.
అది మన చాయిస్ని బట్టి ఉంటుంది. ఇలాంటి దాంట్లో మన దగ్గర మళ్ళీ చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇది చూడండి, ఇంకొకటి డిజైన్ సేమ్ ఇలాంటి దాంట్లోనే.
హ్మ్. ఈ ఈ ప్రైస్ రేంజ్‌లో ఎన్ని డిజైన్స్ వచ్చాయి సార్?
ఇవి వచ్చేసి ఫైవ్ సెవెంటీ ఫైవ్ మేడం. ఒకటే డిజైన్ ఉంది ఇప్పుడైతే, వస్తూనే ఉన్నాయి, అయిపోతూనే ఉన్నాయి ఇవి.
హ్మ్. ఓకే.
మీరు కాంటాక్ట్ చేస్తే మేము చూపిస్తాం, సిక్స్ చూపిస్తాం.
ఆ! అవైలబుల్ ఉన్నవి చూపిస్తారు.
ఇది చూడండి, ఇది వచ్చేసి మళ్ళీ ఇంకొకటి
జంగిల్ థీమ్‌లోనే మళ్ళీ మన కలంకారీ డిజైన్ కూడా ఇచ్చారు.
కలంకారీ డిజైన్. దీనికి కూడా మనకి కాంట్రాస్ట్ దుపట్టాస్ కావాలంటే కాంట్రాస్ట్ దుపట్టాస్ ఆల్ ఓవర్.
సో అందులోనే ఇంకో కలరా సార్?
అందులోనే ఇంకొకటి కలర్స్. దీంట్లో ఎక్కువ ఆప్షన్స్ లేవు madam. Colours maximum four to five colours వస్తున్నాయి.
సో ప్రైస్ పర్లేదు అనుకుంటే ఎయిట్ ఫిఫ్టీలో అయితే మనకి ట్వెల్వ్ కలర్స్ వస్తాయండి ఈచ్ డిజైన్లో.
ఆప్షన్ ఉంది. అది ఇంకా ప్యూర్, అది దీనికి దానికి కంపారిజనే లేదు.
ప్యూర్ మెటీరియల్ లేదు,
అది ప్యూర్లో ఉంది, ఇది సెమీ సెమీలో ఉంది. ఎందుకంటే అందరూ ఎయిట్ ఫిఫ్టీ నైన్ హండ్రెడ్వి తీసుకోలేరు కదా, అందుకోసం మా దగ్గర అన్ని రేంజ్ ఉన్నాయి.
పెట్టలేరు కాబట్టి ఉన్నాయి కాబట్టి.
అది చూపించడానికి ఇవన్నీ చూపిస్తున్నాం. మన దగ్గర ఇలాంటి దాంట్లో ప్రింట్స్ కూడా ఉన్నాయి కలంకారీలో.
ఓకే, అవును.
ఇవన్నీ మనం ఏమంటే పెన్ కలంకారీ వర్క్స్లో చూపిస్తున్నాం.
ఓకే,
వర్క్స్లో కాకుండా ప్రింట్స్లో కూడా ఉంది. ప్రింట్స్లో వచ్చేసి two hundred and fifty rupees నుంచి వెరైటీ స్టార్ట్ ఉంది.
ఇంకా తక్కువ రేట్లో. సో దానికి ఏంటంటే ఈ stone work, sequence, zari works కాకుండా just print.
ఏముండదు, Cloth పైన ప్రింట్ ఉంటుంది. అట్లా ప్రింట్ ఉంటుంది, స్కాలప్ బార్డర్స్ ఉంటాయి. అది వచ్చేసి two fifty three hundred rupees నుంచి వెరైటీస్ ఉంటాయి. ఇది చూడండి ఇప్పుడు ఇది దీనికి ఏమిటంటే ఇట్లా సెల్ఫ్ సెల్ఫ్ దుపట్టా ట్రెండ్ చాలా ఉంది మేడం ఇప్పుడు.
Okay ఓకే
అన్ అందరు సెల్ఫ్ దుపట్టాసే ఎక్కువ లైక్ చేస్తున్నారు.
ఓకే
ఇది చూడండి ఇప్పుడు దీనికి self
okay self అయినా మళ్ళీ మనకి రెండు సైడ్ బార్డర్లు ఇచ్చి దీనికోసం స్పెషల్గా చేశారు.
two side Kalamkari border ఉంది. ఇలాంటి దాంట్లో మన దగ్గర మల్టీ కలర్స్ ఆల్ ఓవర్స్ ఉన్నాయి. ఇప్పుడు చూడండి ఇంకొకటి డిజైన్ చూపిస్తాను.
Okay ఓకే
దీనికి కూడా కొన్ని కలంకారీ దుపట్టాసే సెట్ చేసి చూపిస్తా చూడండి. ఇది వచ్చేసి పింక్, చాలా మంచి పింక్ ఉంది. ఇది చూడండి, ఇది వచ్చేసి పింక్.
ఓకే
ఇది కూడా మొత్తం జంగల్ థీమే ఉంది.
ఓకే
డిఫరెంట్ డిజైన్, కొంచెం డిఫరెంట్ ఉంది. డిజైన్ డిజైన్ వేరీ అవుతుంది. ఇప్పుడు చూడండి దీనికి ఏమిటంటే ఇట్లా ఆల్ ఓవర్లో కలంకారీ దుపట్టాస్ ఆల్ ఓవర్. ఇది కూడా టూ సైడ్ స్కాలప్ బార్డర్ ఉంటుంది, బట్ ఆల్ ఓవర్.
ఓకే.
ఇది చూడండి ఇట్లా దుపట్టాస్ కూడా మనం పేర్ చేసుకోవచ్చు.
ఈ దుపట్టా ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసి ఫోర్టీన్ ఫిఫ్టీ, హెవీగా ఉంది, All over ఉంది కదా, అందుకోసం ఇది వచ్చేసి ఫోర్టీన్ ఫిఫ్టీ.
సో బాగుంది, హెవీగా work all over. Okay
ఇంతకుముందు టూ సైడ్ బార్డర్ చూసినాం కదా, అది వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ. అట్లా different different రేంజెస్లో ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి.
okay
ఇది చూడండి దీంట్లో ఇంకొకటి, ఇది చూడండి, ఇది వచ్చేసి ఇంకొకటి కలర్ గ్రీన్.
ఓకే
అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ ఉన్నాయి, సేమ్ కాకుండా. దీనికి ఏమిటంటే మనం కాంట్రాస్ట్ దుపట్టాస్ ఇట్లా గ్రీన్కి గ్రీన్ కాంట్రాస్ట్ దుపట్టాస్, ఇట్లా కాంట్రాస్ట్ దుపట్టాస్ కూడా తీసుకోవచ్చు.
ఓకే
ఇది చూడండి ఎంత మంచిగా పేర్ అయింది, లైట్ గ్రీన్కి డార్క్ గ్రీన్.
ఓకే
మళ్ళీ ఇది చూడండి దీంట్లో వైట్. వైట్ అయితే మేము ట్రై చేస్తున్నాం అన్ అన్ని డిజైన్స్లో కంపల్సరీగా వైట్ ఉండాలి అని, ఎందుకంటే వైట్కి మల్టీ కలర్ చాలా మంచిగా కనిపిస్తుంది. ఇది చూడండి
okay okay
దీనికి మీరు పింక్ దుపట్టా వేసుకోవచ్చు, మస్టర్డ్ ఎల్లో దుపట్టా వేసుకోవచ్చు. ఇది పింక్, ఇది చూడండి పింక్, పింక్ వేసుకోవచ్చు కాంట్రాస్ట్.
ఓకే బాగుందండి.
దీంట్లోనే ఇలాంటి దాంట్లోనే మస్టర్డ్ ఎల్లో ఉంటుంది, అది వేసుకోవచ్చు. కాదు సెల్ఫ్ కావాలంటే ఇది చూడండి సెల్ఫ్, అవును ఇట్లా సెల్ఫ్ కూడా వేసుకోవచ్చు.
సెల్ఫ్, యా సెల్ఫ్లో కూడా బాగా వచ్చింది.
ఇంకా డార్క్ కలర్స్ కూడా వేసుకోవచ్చు, ఇట్లా డార్క్ కలర్.
ఓకే,
మన చాయిస్ని బట్టి ఉంది, మనం ఎట్లా పేరప్ చేసుకోవాలి అట్లా పేరప్ చేసుకోవచ్చు.
సో మళ్ళీ ఈ దుపట్టాస్ కూడా స్కాలప్ వచ్చేసి చాలా నీట్గా ఉంది.
అవును టూ సైడ్ కంపల్సరీ స్కాలప్ ఉంటుంది. ఇంకా టూ సైడ్ కూడా మళ్ళీ వేరే వేరే టూ సైడ్స్ కూడా మొత్తం స్కాలప్ వస్తుంది, జరీతో స్కాలప్ వస్తుంది మీకు.
ఓకే,
ఇట్లా ఇంకా డిజైన్స్ ఉన్నాయి ఇలాంటి దాంట్లో.
ఇప్పుడు చూడండి, ఇంకా ఇలాంటి దాంట్లో ఇవన్నీ వచ్చేసి ఫైవ్ సెవెంటీ ఫైవ్. ఇది చూడండి, దీంట్లో ఇంకొకటి కలర్. ఇలాంటి దాంట్లోనే కొంచెం డిజైన్స్ చేంజ్ అవుతూనే ఉన్నాయి.
హ్మ్.
కొన్నిట్లో ఫ్లవర్స్ ఉన్నది, కొన్నిట్లో బర్డ్స్ ఉన్నాయి, ఎలిఫెంట్స్ ఉన్నాయి. ఇది చూడండి, ఇప్పుడు వచ్చేసి ఇది ఇప్పుడు ఇది ఉంది కదా, దీనికి కూడా ఇట్లా మీరు ఇల్లు ఆల్ ఓవర్ దుపట్టా వేసుకోవచ్చు.
ఓకే.
సెల్ఫ్ కావాలంటే దీనికి సెల్ఫ్ దుపట్టాస్ కూడా ఉన్నాయి మన దగ్గర.
Okay.
ఇది చూడండి, ఇప్పుడు ఇది సెల్ఫ్ ఉంది, ఇట్లా దీనికి సెల్ఫ్ దుపట్టాస్ కూడా వేసుకోవచ్చు మీరు.
Okay. ఓకే.
సెల్ఫ్ కావాలంటే సెల్ఫ్ ఆప్షన్ ఉన్నాయి, కాంట్రాస్ట్ కావాలంటే కాంట్రాస్ట్.
హ్మ్.
ఇవన్నీ కలంకారీస్ ఉన్నాయి. కలంకారీస్ కాకుండా జార్జెట్ దుపట్టాస్ కావాలంటే జార్జెట్ దుపట్టాస్ కూడా ఉన్నాయి. మ్యాక్సిమం కలర్స్ రెడీగా ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు చూడండి, దీంట్లో black.
So four five colours అయితే ఈజీగా ఉంటాయి ఈచ్ డిజైన్‌లో.
అవును, మినిమం ఇప్పుడైతే రెడీ స్టాక్ ఉంది ఫోర్ ఫైవ్ కలర్స్. ఇప్పుడు చూడండి, దీనికి రెడ్ కూడా వేసుకోవచ్చు, వాయిలెట్ కూడా వేసుకోవచ్చు.
హ్మ్. బ్లాక్ అండ్ రెడ్ బావుంటది. ఓకే.
ఇది చూడండి, ఇది రైట్ కొంచెం బ్రైట్ అయిపోతుంది రెడ్.
హ్మ్.
కాదు రెడ్ వద్దు మాకు, కొంచెం డిఫరెంట్గా కావాలంటే ఇది
సో ఇందులో అయితే మల్టీ కలర్స్ ఉన్నాయి కాబట్టి ఎనీ కలర్ మీ ఇష్టం బట్టి చూస్ చేసేసుకోవచ్చు.
సారీ ఇగోండి ఇట్లా వాయిలెట్ కలర్, ఇట్లా వాయిలెట్ వేసుకోవచ్చు. గ్రీన్ కావాలంటే గ్రీన్ వేసుకోవచ్చు.
చాలా డిఫరెంట్ బ్లెండ్ అండి.
డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ ఉన్నాయి మన దగ్గర.
హ్మ్.
ఇంకా ఈ వాయిలెట్ వచ్చేసి ఈ వైట్కి కూడా వేసుకోవచ్చు మనం.
ఓకే.
ఇది చూడండి, ఈ వైట్, ఈ వైట్కి మనం ఇట్లా వాయిలెట్ వేసుకోవచ్చు.
ఓకే.
ఇవన్నీ కలంకారీ చూపిస్తున్నాను.
హ్మ్.
కలంకారీ కాకుండా మన దగ్గర దుపట్టాస్లో అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి. టిష్యూ దుపట్టాస్ ఉన్నాయి, అన్ని వెరైటీస్ ఆఫ్ దుపట్టాస్ ఉన్నాయి.
హ్మ్.
ఇవే కాకుండా ఇప్పుడు ఇంకా తక్కువ రేట్లో ఏమైంది ఉందా, ఇది చూడండి,
ఓకే. సో ఈ డిజైన్ అయితే మనకి ఆ ఆ రేంజ్ నుంచి చాలా కాస్ట్లీ వరకు ఈ డిజైన్ ఉందండి.
four hundred and seventy five hard.
ప్యూర్ పెన్ కలంకారీ వరకు ఉన్నాయి ఇవి.
అవును, ఇది చూడండి, ఇది వచ్చేసి ఫోర్ సెవెంటీ ఫైవ్ రూపీస్.
హ్మ్.
ఇది బేసిక్ స్టార్టింగ్ ఉంది మన దగ్గర పెన్ కలంకారీలో.
ఓకే.
ఇట్లా దీని దీనికి కూడా మనం దుపట్టాస్ అరేంజ్ చేసి ఇస్తాం. ఇది చూడండి, కలంకారీ కాకుండా డిఫరెంట్ దుపట్టాస్ చూపిస్తా దీనికి.
ఓహ్!
ఇది చూడండి, Violet and pink combination.
Nice. Okay.
ఇట్లా దీనికి మీరు మస్టర్డ్ ఎల్లో కూడా వేసుకోవచ్చు దుపట్టా. కలర్స్ అయితే వేరీ కలర్స్ చేంజ్ చేయొచ్చు మీరు, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చూడండి దీంట్లో మళ్ళీ ఇది వచ్చేసి మస్టర్డ్ ఎల్లో. ఇట్లా అన్నింటిలో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇది చూడండి, ఇది వచ్చేసి మస్టర్డ్ ఎల్లో ఉంది. దీనికి ఏ కలర్ దుపట్టా బ్రైట్గా చూడాలంటే ఇది చూడండి, మెరూన్ ఎంత బాగా కనిపిస్తుంది,
ఓకే. యెల్లో మీద మెరూన్ బావుంది.
బాగుంది. ఇట్లా కాంబినేషన్స్ చాలా ఉన్నాయి మా దగ్గర.
ఓకే.
ఇది ఈ మెరూన్ దుపట్టానే ఈ వైట్కి కూడా యూజ్ చేయొచ్చు. ఇది చూడండి, ఈ వైట్, అవును, ఈ మెరూన్ చూడండి మల్టిపల్ దానికి యూజ్ చేయొచ్చు మనం.
ఓకే. వైట్ కలర్ మీద కూడా మెరూన్ ప్రింట్స్ ఉన్నాయి. ఇది కూడా ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అండి.
ఎస్, నేను వైట్స్ అయితే చెప్తున్నాను కదా, అన్నిట్లో సూపర్.
హ్మ్.
ఇది చూడండి, దీనికి ఇట్లా మెరూన్ వేసుకుంటే ఎంత రిచ్గా కనిపిస్తుంది.
చాలా బావుంటది. ఒక మంచి స్పెషల్ కలర్ వచ్చింది ఫేస్‌కి కలర్ కాంబినేషన్ వల్ల.
అవును, చాలా మంచిగా.
ఇంకొక డిజైన్ అండి.
కాదు, సేమ్ డిజైన్లోనే colour, Black white నేను చెప్పినా కదా, black white, yes, black and maroon.
అందులోనే colour. Okay. Okay. Black మెరూనా?
ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది.
ఓహ్!
యాహ్!
ఇంకా ఇవన్నీ వచ్చేసి మనం చూస్తున్నాం మల్టీ కలర్స్లో.
హ్మ్.
దీంట్లో సెల్ఫ్ కలర్స్ ఉన్నాయా?
ఓహ్!
అన్నిట్లో చూపిస్తున్నారు మీరు, ప్యూర్ డోలాలో చూపించినారు, దీంట్లో దీంట్లో కూడా ఉంది సెల్ఫ్ కలర్స్.
అవును. సో, ఇందులోనే మోనోటోన్సా?
మోనోటోన్స్ ఎందుకంటే మనం ప్యూర్ డోలాలో చూపించినాం మోనోటోన్స్.
హ్మ్.
చాలామంది అడుగుతారు మీరు మోనోటోన్స్ ఓన్లీ కాస్ట్లీలో పెట్టినారా, తక్కువ రేట్లో అంటే తక్కువ రేట్లో కూడా ఉన్నాయి వాళ్ళకి.
<chuckles>
ఇది చూడండి,
ఓకే.
ఇది మోనోటోన్స్ సెల్ఫ్ కలర్స్. దీనికి కూడా మనం కాంట్రాస్ట్ దుపట్టాస్ వాడచ్చు.
ఓకే.
కాంట్రాస్ట్ దుపట్టాస్ ఎక్సలెంట్ ఉంటాయి దీనికి.
హ్మ్.
ఇది చూడండి, ఇది లోటస్ డిజైన్. ఈ లోటస్ డిజైన్లో వచ్చి ఇట్లా కాంట్రాస్ట్, ఇవి కూడా చాలా మంచిగా నడుస్తున్నాయి.
ఓకే. హ్మ్.
దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి అన్నిటికీ, అన్నిట్లో కలర్ ఆప్షన్స్ ఉంటాయి.
ఓకే.
ఇదైతే చూడండి ఎంత మంచి కలర్ ఉంది. ఇట్లా ఇలాంటివి గ్రీన్స్ చాలా రేర్గా వస్తాయి.
ఓకే.
ఇది చూడండి, దీనికి ఏమిటంటే మళ్ళీ కాంట్రాస్ట్ దుపట్టా గ్రీన్, ఈ గ్రీన్ కావాలంటే ఈ గ్రీన్ కాదు, ఇది చూడండి ఈ గ్రీన్ కావాలంటే ఈ గ్రీన్, కాదంటే బాటిల్ గ్రీన్ కూడా వేసుకోవచ్చు మనం దుపట్టాస్.
ఓకే. హ్మ్.
దుపట్టాస్ మన ఆప్షన్స్. దీంట్లోనే చూడండి ఇంకొకటి కలర్, ఇది చూడండి ఇంకొకటి కలర్. ఇంకా ఈ కలర్స్కి మేము అన్ని డిఫరెంట్ డిఫరెంట్ దుపట్టాస్ చూపిస్తున్నాం.
ఓకే.
ఏమిటంటే ఐడియా వచ్చేస్తుంది మీకు ఏమేమి దుపట్టాస్ ఉన్నాయి.
హ్మ్.
ఇది చూడండి, ఇది వచ్చేసి టిష్యూ దుపట్టా.
బావుంది. దీనికి ఇది భలే యాప్ట్‌గా సరిపోయిందండి.
ఇట్లా అన్ని కలర్స్లో టిష్యూ దుపట్టాస్ కూడా ఉన్నాయి మన దగ్గర. టిష్యూ దుపట్టాస్ వచ్చేసి లెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్.
ఎంత పడుతుంది సార్ ఇది?
ఇట్లా స్టోన్ వర్క్ దుపట్టాస్లో ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఓకే. మళ్ళీ ఇట్లా మోనోటోన్స్‌లో కూడా మనకి డిజైన్ ఆప్షన్స్. ఇలా మనకి ఇది ఫ్లోరల్‌లో చూసాము. ఇది జంగిల్ థీము.
ఇది జంగల్ థీమ్లో మోనోటోన్. దీంట్లో కూడా ఎక్కువ కాదు, టూ త్రీ కలర్స్ చూపిస్తా చూడండి.
ఎన్ని కలర్స్ ఉంటాయండి? జన్
దీంట్లో కూడా six colours, five colours depends. ఇది చూడండి, ఇది వచ్చేసి ఈ దుపట్టా, దీనికి కూడా చాలా మంచిగా ఉంటుంది.
ఆ! క్లాసీగా ఉంది కలర్ కూడా అండి. ఇది మీటర్ ఎంత పడుతుంది సార్?
సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఉంది ఇది మీటర్.
ఓకే.
ఇది వచ్చేసి six hundred and fifty rupees.
హ్మ్.
ఇది చూడండి, దీనికి ఇట్లా dupatta contrast, light to dark వేస్తే బాగుంటుంది.
yeah! భలే ఉందండి కలర్ కాంబినేషన్ కొంచెం డిఫరెంట్‌గా.
ఇదైతే చూడండి, అవును ఇది చూడండి, ఇది వచ్చేసి బ్లాక్ అండ్ గ్రే. ఇది చూడండి ఇట్లా, దీనికి కూడా దుపట్టా గ్రే దుపట్టా కొంచెం.
ఓకే.
ఇది చూడండి ఇట్లా దుపట్టా వేస్తే చాలా మంచిగా ఉంటుంది.
ఓహ్!
ఇది చూడండి లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్లో ఉంది దుపట్టా.
నైస్. హ్మ్.
ఇది చూడండి ఎంత బాగా పేరైంది బస్.
యెస్.
ఇది చూడండి దీంట్లో ఇంకొకటి కలర్.
ఇలా మోనోటోన్స్‌లో ఎన్ని డిజైన్స్ ఉన్నాయండి?
మోనోటోన్స్లో టూ త్రీ డిజైన్స్ ఉన్నాయి మేడం ప్రెసెంట్గా, ఇంకా వస్తూనే ఉన్నాయి, అప్డేట్ అయితేనే ఉంటుంది.
సో, ఈచ్ డిజైన్‌లో మళ్ళీ ఫైవ్, సిక్స్ కలర్స్. ఈ కలర్ కూడా బాగుందండి.
ఫైవ్ సిక్స్ కలర్స్.
టిష్యూతో చాలా బాగుంది. అంటే బడ్జెట్ ఫ్రెండ్లీగా ఇలా తీసుకోవాలనుకుంటే మాత్రం సూపర్బ్ ఎక్సలెంట్ ఆప్షన్ అని చెప్పాలండి ఇదైతే.
ఇవన్నీ టిష్యూ దుపట్టాస్ చూపించినాం కదా, అంటే ఇట్లా టిష్యూ దుపట్టాస్లో స్టోన్ వర్క్ దుపట్టాస్ కూడా ఉంటాయి మన దగ్గర.
హ్మ్. ఓకే.
ఇప్పుడు చూడండి దీనికి స్టోన్ వర్క్ మ్యాచ్ చేసి చూపిస్తాం.
ఓకే.
జస్ట్ ఫర్ రెఫరెన్సెస్ చూపిస్తున్నాం, చాలా వెరైటీస్ ఉన్నాయి, అన్ని వీడియోలో చూపించలేమని కొన్ని కొన్ని చూపిస్తున్నాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇది చూడండి,
టిష్యూ దుపట్టాకి మంచి స్టోన్ వర్క్ వచ్చింది.
స్టోన్ వర్క్, ఎస్, మొత్తం stone work, two side border ఉంది. ఎంత బాగుంది చూడండి.
చాలా అట్రాక్టివ్ ఉంది. ఒకవేళ దీంట్లోనే మనకి అప్పుడు చూసాం కదా, ఇలాంటి డిజైన్ సెల్ఫ్ కలర్ కూడా ఉన్నాయి.
అవును, సెల్ఫ్ కలర్స్లో ఉన్నాయి, మల్టీ కలర్స్లో ఉన్నాయి. మల్టీ కలర్ ఫ్లవర్ ఇవన్నీ సెల్ఫ్ టోన్ ఉంది.
యా,
కాకుండా మల్టీ కలర్లో కావాలంటే మల్టీ కలర్లో కూడా ఉన్నాయి మన దగ్గర.
దుపట్టాస్లో.
ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ దుపట్టాస్ ఉన్నాయి. Tissue, georgettes, satin, silk అన్ని డిఫరెంట్ డిఫరెంట్ దుపట్టాస్ ఉన్నాయి.
yeah, ఓకే,
ఇవన్నీ ఏమైనా కావాలంటే మీరు డైరెక్ట్ షాప్కి రావచ్చు, లేకపోతే మీరు వీడియో కాల్ కూడా చేయొచ్చు. వీడియో కాల్ చేస్తే కూడా అన్ని వెరైటీస్ చూపిస్తాం.
ఆన్లైన్లో చూపిస్తారు డెఫినెట్గా అండి. మీకు ఇవే కాదు, ఇంకా డిజైనర్ sarees చేయించుకోవాలనుకున్నా సూపర్ ఉంటాయి. ఇంక మన దగ్గర ఉంటే ఎవరి దగ్గర ఉండవు, బెస్ట్గా తీసుకోవచ్చు అనమాట. ట్రై చేయండి. Thank you for watching guys.